Welcome to Sanatan Spiritual Knowledge ఛానల్కి. ఈ వీడియోలో మనం కార్తీక మాసం విశిష్టత, పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. అలాగే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలలో ఏమి చేయాలో కూడా తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. దాని గురించి కూడా తెలుసుకుందాం. కుమారస్వామిని కృతికలు పెంచడం వల్ల వారి పేరుతో ఉన్న కార్తీక మాసం అంటే పరమశివునికి మహాప్రీతి. శ్రీ మహావిష్ణువుతో సమానమైన దేవుడు, గంగతో సమానమైన తీర్థం, కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని అంటారు. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైంది కార్తీక మాసం. ఆధ్యాత్మికంగా అత్యంత పవిత్రం, మహిమాన్వితమైంది కార్తీక మాసం. కార్తీక మాసం శుక్ల పక్ష పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు అనేక వ్రతాలు చేస్తుంటారు. కార్తీక మాసం తొలి రోజున బలిపాడ్యమి, విదియ నాడు వచ్చే భగినిహస్త భోజనం ఆధ్యాత్మికంగా విశిష్టమైనవి. కార్తీక మాసంలో చేసే దీపదానం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే నది స్నానం అత్యంత శ్రేష్టమైనది. కార్తీక మాసంలో శుక్లపక్షంలో అక్షయ నవమి, ఉత్థాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, త్రయోదశులు ఇలా ప్రతి రోజుకు ఓ ప్రత్యేకత ఉంది. కార్తీక పౌర్ణమి రోజున గౌరీ వ్రతం, కార్తికేయ దర్శనాలు చేసుకుంటారు. కార్తీక మాసంలో ఎటువంటి మంచి పని చేసినా కార్తీక దామోదర ప్రీత్యర్థం అని ఆచరించాలని శాస్త్రోక్తి. కార్తీక మాసంలో మానసిక, శారీరక రుగ్మతలను తొలగించి ఆయురారోగ్యాలను ప్రసాదించే ఉషోదయ స్నానం చాలా ముఖ్యమైనది. పైత్యం ప్రకోపాలను తగ్గించడానికే హంసోదక స్నానం. సూర్యోదయానికి ముందే నదిలో మునిగి స్నానం ఆచరిస్తే ఉదర సంబంధ రోగాలు నయమవుతాయని ఒక నమ్మకం ఉంది. కార్తీక మాసంలో కృతికతో చంద్రుడు పూర్ణుడై ఉంటాడు కాబట్టి ఆయన అనుగ్రహం పొందడానికి పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. శివుడికి ప్రీతికరమైన రోజు సోమవారం. అందులోనూ శివకేశవులకు ఇష్టమైన కార్తీక సోమవారం నాడు స్నానాలు, జపాలు ఆచరిస్తే 1000 అశ్వమేధ యాగ ఫలం దక్కుతుంది. సోమవార వ్రతాన్ని 6 విధాలుగా ఆచరిస్తారు. అవి ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, అయాచితం, స్నానం మరియు దానం.
కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసంతో గడిపి సాయంకాలం శివుడికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం తరువాత తులసి తీర్థం సేవించడం మంచిది. ఏకభుక్తం అంటే దాన, తపం, జపాలు చేసిన తర్వాత మధ్యాహ్నం పూట భోజనం చేసి రాత్రి శైవ తీర్థమో తులసి తీర్థమో మాత్రమే తీసుకోవాలి. నక్తం అంటే పగలు అంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం లేదా అల్పాహారం స్వీకరించాలి. అయాచితం అంటే భోజనం కోసం ప్రయత్నించకుండా ఎవరైనా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం. స్నానం శక్తి లేని వాళ్ళు సమాంతర స్నానం, జపాలు చేసినా చాలు, కార్తీక సోమవార ఫలితాలు అనేటివి అందరికీ వస్తాయి. మరియు మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం రోజున నువ్వులు దానం చేసినా సరిపోతుంది. పైన ఇప్పుడు చెప్పిన వాటిల్లో ఏది చేసినా సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. కార్తీక మాసంలో పాటించవలసిన ఆహార నియమాలు: శాకాహారం మాత్రమే తీసుకోవాలి లేదా పండ్లు, పండ్ల రసాలు మాత్రమే తీసుకోవాలి. మాంసం కానీ ఉల్లి, వెల్లుల్లి తినడం మానుకోవాలి. ప్రతిరోజు గుడికి వెళ్ళి దీపం వెలిగించడం అనేది మంచిది కార్తీక మాసంలో. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం లేదా కార్తీక పురాణం వినడం లేదా చదవడం చాలా మంచిది. అంతేకాకుండా శివుడు మరియు విష్ణువు యొక్క సహస్రనామాలను పఠించడం చాలా మంచిది.